ఉంటే ఏదైనా అవుతుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, మీ బాధ్యత ఇప్పుడు ఏమైందంటే, మీరు పెళ్ళిళ్ళైంది, పిల్లలు అయింది, ఆ పిల్లల్ని చక్కగా చదివించుకోవాలి, వాళ్ళని చక్కని మార్గంలో తీసుకుపోవాలి, వాళ్ళకి మంచి బోధించాలి. హిందుత్వము, భారతదేశ విధానము, మన పూర్వకాలంలో మన ప్రజలు, మన మన వాళ్ళు ఎట్లున్నారు, అందరూ కూడా ఏ విధంగా జీవించారు, తల్లిదండ్రులు అంటే ఏంది, తర్వాత పెద్దలు అంటే ఏంది, ఎలా కలిసి ఉండాలో వాళ్ళకి బాగా ట్రైనింగ్ ఇవ్వాలి. మీరు ఎలా మెదులుతే వాళ్ళు అలా మెదులుతారు, మీరు ఏ విధంగా నడుచుకుంటే వాళ్ళు ఆ విధంగా నడుచుకుంటారు. అదేవిధంగా ఉపాధ్యాయుడు అనేవాడు మంచి చక్క చొక్కా వేసుకొని మంచిగా ఉంటే వాళ్ళని చూసుకొని ఉపాధ్యాయుడు ఆదర్శంగా ఉండాలి. ఆదర్శంగా ఉంటేనే వచ్చినటువంటి విద్యార్థులు కూడా సార్ తెల్ల బట్టలు వేసుకొని వచ్చాడు, మంచిగా ఉంటాడు, మనం కూడా అట్లనే ఉండాలి, అంటే చక్కగా ఉండాలని. లేకుంటే చింపిరి చింపిరి వచ్చి ఎంటికలన్నీ ఓ దిక్కు అదో దిక్కు చినిగిపోయిన అంగేసుకో. తల్లి బాధ్యతలు ఏంటి, తండ్రి బాధ్యతలు ఏంటి, అలా నెరవేర్చాలి. ముఖ్యంగా మీకు ఒక చివరికి చెప్పేది ఏంటంటే, మామను మీ తల్లిదండ్రులను చక్కగా చూడండి. చూడి పిల్లలు కూడా మిమ్మల్ని అట్లనే చూస్తారేమో, చూడరంటవా, చూస్తారేమో. కాబట్టి అలా చూసుకోకుండా ఉండాలంటే మీరు కడు జాగ్రత్తగా మీ పిల్లల్ని పెంచుకోండి, పద్ధతితో ఉండండి, మీ పిల్లల పెద్దలను మంచిగా చూసుకోండి, పెద్దవాళ్ళని గౌరవించండి, వాళ్ళు కూడా ఆ విధంగా గౌరవించాలి.